Hi everyone, welcome back to ParuVeera Lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి ముందు పెరటి తోట ఉంది. ఆ పెరటి తోటలో మేము చాలా రకాల వెజిటేబుల్స్ అయితే పెట్టాము. మా పెరటి తోటను చూపిస్తాను. అలాగే కొన్ని వెజిటేబుల్స్ కూడా హార్వెస్ట్ చేశాము. దాదాపు 4 నుండి 5 వరకు అయితే వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేశాము. ఈ హార్వెస్ట్ చేసిన వెజిటేబుల్స్లో అయితే జంబో హార్వెస్టింగ్ వచ్చేసి క్యారెట్, అలాగే చిక్కుళ్ళు కూడా చాలా హార్వెస్ట్ చేశాము. వీడియో అయితే చాలా బాగుంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి ప్లీజ్. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మా పెరటి తోటలో పెట్టిన మొక్కలే. క్యాలీఫ్లవర్ మొక్కలు పెట్టాము, అలాగే సోరకాయ పాదులు కూడా పెట్టాము. ఇవన్నీ సమ్మర్కి వెజిటేబుల్స్ అన్నీ వస్తాయి అన్నట్టు. అవి మధ్యలో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ స్ప్రింగ్ ఆనియన్స్. ఉల్లిగడ్డలు కూడా పెట్టాము. ఇవి కూడా మంచిగా స్ప్రింగ్ ఆనియన్స్ మంచిగా గ్రోత్ అవుతున్నాయి చూడండి. మధ్యలో మేము ఉల్లిగడ్డలు పెట్టేసి ఇటు సైడ్ అటు సైడ్ టమాటోస్ పెట్టాము. రైట్ సైడ్లో కనిపిస్తున్నాయి అన్నీ చెర్రీ టమాటోస్, లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయి అన్నీ పెద్ద సైజు ఉంటాయి కదా టమాటోస్, నాటు టమాటోస్ అవి. అలాగే దోసకాయ పాదులు పెట్టాము చూడండి. ఇవి కూర దోసకాయలు ఉంటాయి కదా, ఆ పాదులు పెట్టాము. అలాగే ఈ మధ్య మధ్యలో తోటకూర సీడ్స్ కూడా చల్లాము, గింజలు కూడా చల్లాము. అవి తోటకూర కూడా చాలా బాగా వస్తుంది. ఉల్లిగడ్డలతో పాటు వెల్లుల్లి కూడా పెట్టాము. అంటే ఇలా మడుల్లాగా తయారు చేసి ఉల్లిగడ్డలు అలాగే వెల్లిపాయలు కూడా పెట్టాము. ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా ఇక్కడ, ఇవన్నీ వచ్చేసి వెల్లిపాయలు పెట్టిన అవి వెల్లి కాడలు అన్నట్టు. అలాగే క్యారెట్ సీడ్స్ కూడా పెట్టాము. ఇవి కనిపిస్తున్నాయి కదా, అంటే ఇవి ఏమంటారు ధనియాకుల్లాగా ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి క్యారెట్ మొక్కలు. అలాగే ఇవి వచ్చేసి పచ్చిమిర్చి మొక్కలు, అలాగే చెట్టు చిక్కుడు కూడా పెట్టాము. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి క్యాలీఫ్లవర్ మొక్కలు. క్యాలీఫ్లవర్ ఉన్నాయి, క్యాబేజీ ఉంది. అలాగే ఇవి వచ్చేసి బఠానీ మొక్కలు. ఇవి వచ్చేసి బఠానీ మొక్కలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇవి వచ్చేసి వంకాయ మొక్కలు. వంకాయలు అయితే 2 నుండి 3 రకాలు ఉన్నాయి దాదాపు. అలాగే క్యాబేజీ ఏమో 2 రకాలు ఉన్నాయి. పర్పుల్ కలర్ క్యాబేజీ పెట్టాము, అలాగే గ్రీన్ కలర్ క్యాబేజీ పెట్టాము. మొక్కలన్నీ బాగా వస్తున్నాయి. ప్లేస్ అయితే చిన్నగానే ఉంటుంది, కాకపోతే అన్ని రకాల వెజిటేబుల్ మొక్కలు పెట్టాము. అలాగే ఇది వచ్చేసి చిక్కుళ్ళు అన్నట్టు. చిక్కుళ్ళు పాదులు కూడా దాదాపు 3 నుండి 4 ఉన్నాయి. 3 రకాల చిక్కుళ్ళు ఉన్నాయి. కొంచెం అంటే కనుపు చిక్కుళ్ళు పెట్టాము, అలాగే మీడియం సైజ్ చిక్కుళ్ళు ఉంటాయి కదా, చిట్టి చిక్కుళ్ళు, అవి ఉన్నాయి. అలాగే కొంచెం పొడుగు సైజులో ఉండే చిక్కుళ్ళు పెట్టాము. మొత్తం 4 పాదులు ఉన్నాయి. 4 పాదుల్లో 3 పాదులకు చిక్కుళ్ళు చాలా వస్తున్నాయి. ఇవాళ చాలా హార్వెస్ట్ చేయాలి. అలాగే ఈ కనుపు చిక్కుళ్ళు అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇవి వచ్చేసి పొడుగు చిక్కుళ్ళే. ఈ చిక్కుళ్ళు అయితే బాగా వస్తున్నాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేయాలి ఇవాళ. ఇప్పుడు మా గార్డెన్ అదే ఈ పెరటి తోటలో పెట్టిన మొక్కలన్నీ చూపించినాక హార్వెస్ట్ చేస్తాను. అలాగే మెంతి కూర కూడా పెట్టాము, చాలా ఉన్నాయి మెంతి కూర కూడా హార్వెస్ట్ చేసేటి. ఇది వచ్చేసి దొండకాయ పాదు కూడా ఇక్కడ పెట్టాము. టమాటోలు కూడా పెట్టాము. టమాటోలు అయితే 2-3 రకాల టమాటోలు ఉన్నాయి. ఇక్కడ క్యాలీఫ్లవర్ మొక్క కూడా పెట్టాను, ఇది కూడా బాగా వస్తుంది. అలాగే ఇక్కడ ఇది వచ్చేసి ఏమంటారు ములక్కాయ చెట్టు కూడా పెట్టాము. చిన్నదే ఉండే, అది పెట్టి దాదాపు 20 డేస్ అవుతుంది, బాగా గ్రో అయింది. అలాగే క్లోబిన్ పాదు కూడా పెట్టాము. నేను ఎర్లీ మార్నింగ్ డైలీ లేచాక బ్రష్ చేసుకొని హాట్ వాటర్ తాగేసి అలా ఈ పెరటి తోటను చూడడానికైతే కంపల్సరీ వస్తాను. మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీ వస్తాను. మార్నింగ్ ఇలా పెరటి తోటలో తిరుగుతూ ఉంటే ఆ పక్షుల సౌండ్లో మార్నింగ్ కాబట్టి పీస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. కంపల్సరీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ నేను ఇలా చెట్ల మధ్యలో అంటే చెట్లను చూస్తూ కొద్దిసేపు అలా తిరిగి రిలాక్స్ అవుతాను. నాకు చాలా బాగా అనిపిస్తుంది. అలాగే మొక్కలను పెంచడం కూడా నాకు చాలా ఇష్టము. చూడండి, చెర్రీ టమాటోస్ కూడా కొన్ని హార్వెస్టింగ్కి వచ్చాయి, పండుతున్నాయి. వాటిని ఇప్పుడు హార్వెస్ట్ చేసిస్తాను. అలాగే ముందు పెట్టిన క్యారెట్ మొక్కలకు కూడా క్యారెట్ హార్వెస్టింగ్కి వచ్చాయి. వాటిని కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకుందాము. క్యారెట్ కూడా ఇవాళ చాలా హార్వెస్టింగ్కి వస్తాయి. ఇది కనిపిస్తుంది కదా, ఇవన్నీ క్యారెట్ మొక్కలే. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి purple colour cabbage. Purple colour cabbage మొక్క కూడా చాలా బాగా గ్రో అవుతుంది. ఇవన్నీ మెంతాకులు, మెంతులు కూడా చల్లాము. ఇలా సర్కిల్లో చల్లాము మెంతులు. మెంతులు కూడా చాలా బాగా గ్రో అయ్యాయి. ఆల్రెడీ మేము కొన్నిసార్లు మెంతులు హార్వెస్ట్ చేసుకున్నాము. సర్కిల్ లాగా మెంతులు చల్లేసి మధ్యలో ఇలా ముల్లంగి సీడ్స్ కూడా పెట్టాము. ముల్లంగి కూడా చాలా బాగా గ్రో అయింది. కొన్ని ముల్లంగిలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. ముల్లంగితో పాటు ఈ ఉల్లిగడ్డ సీడ్స్ కూడా పెట్టాము. అవి కూడా చాలా బాగా గ్రో అయ్యాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మునగ చెట్టు. చిన్నగా ఉన్నప్పుడే పెట్టాను, చాలా బాగా గ్రో అయింది. కాకపోతే మధ్యలో అది ఇరిగిపోయింది మునగ చెట్టు. దాన్ని మేము మళ్ళీ క్లాత్తో కట్టేస్తే చాలా బాగా మళ్ళీ గ్రో అవుతుంది. ఇప్పుడు ముల్లంగిని హార్వెస్ట్ చేసుకుందాము. ముల్లంగి నేను కొన్ని ఇంతకుముందు హార్వెస్ట్ చేసేసుకున్నాను. ఇవాళ సాంబార్ కోసం 2 నుండి 3 అయితే హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. చూడండి, మేము ముల్లంగిని పెట్టి దాదాపు 1 month or 1 month 10 days ఏమవుతుంది. 1 month 10 డేస్లోనే చాలా బాగా గ్రో అయింది. ముల్లంగిని హార్వెస్ట్ చేసుకొని నెక్స్ట్ కొన్ని ఉల్లికాడలను కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఉల్లికాడలు కూడా చాలా బాగా గ్రో అయింది. మేము అంటే డైలీ డైలీ కొన్ని హార్వెస్ట్ చేసేస్తాను. ఈ ఉల్లికాడలను ప్రతి కర్రీలో వేసుకోవచ్చు మనము. అలాగే ఉల్లికాడలతో పాటు కొన్ని మెంతాకులు ఉంటాయి కదా, మెంతాకులను కూడా హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఉల్లికాడలు ఇవాళ కర్రీలో యూజ్ చేసుకోవడానికనే కొన్ని మాత్రమే హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మెంతాకులను కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ముల్లంగి అలాగే ఉల్లికాడలను హార్వెస్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మెంతాకులను కొన్ని మాత్రమే హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. డైలీ కొన్ని కొన్ని అయితే హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. మనం మెంతి ఆకులను మనం ఇలా అంటే మధ్య నుండి ఇలా హార్వెస్ట్ చేసేసుకుంటే అవి మళ్ళీ నెక్స్ట్ ఇంకా బాగా గ్రో అవుతూనే ఉంటాయి. మనం ఇలా హార్వెస్ట్ చేస్తా అంటే అలా గ్రో అవుతూనే ఉంటాయి మెంతాకులు. ఈ మెంతాకులను ఇలా సర్కిల్ లాగా పెట్టేసి మధ్యలో ఉల్లి సీడ్స్ పెట్టాము. అలాగే ముల్లంగితో పాటు చుక్కకూర సీడ్స్ కూడా పెట్టాను. అవి కూడా చాలా బాగా వచ్చింది. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, చిన్న మొక్క కనిపిస్తుంది. అయితే నేను పైపుతో వాటర్ ఇస్తా అంటే సీడ్స్ అయితే కొన్ని అలా వెళ్ళిపోతుంటాయి, అక్కడక్కడ వెళ్ళిపోయి అక్కడే గ్రో అవుతాయి. అలాగే ఇప్పుడు మనం క్యారెట్ని హార్వెస్ట్ చేసుకుందాము. క్యారెట్ నేను పెట్టి దాదాపు 6 మంత్స్ అవుతుంది. క్యారెట్ని 3 మంత్స్లో హార్వెస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే నేను అలానే వదిలేశాను. క్యారెట్ అయితే చాలా పెద్ద సైజులో గ్రో అయింది. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఇవి బాగా గ్రో అయ్యి మధ్యలో ఇలా క్రాక్ లాగా వచ్చేసింది. కాకపోతే స్వీట్ అయితే చాలా బాగుంది, స్వీట్నెస్ చాలా బాగుంది. అలాగే ఫ్రెష్గా ఉన్నాయి. మీకు కూడా ఇలా ఇంట్రెస్ట్ ఉంటే ఇంటి దగ్గరలో కొంచెం ప్లేస్ ఉన్నా ఇలా ఆర్గానిక్గా వెజిటేబుల్ పండియడానికి ట్రై చేయండి. చాలా బాగా మొక్కలు అయితే చాలా బాగా గ్రో అవుతాయి. నేను ఎలాంటి ఫర్టిలైజర్ అయితే ఇవ్వను, న్యాచురల్గా పండిస్తున్నాను. మా ఫ్యామిలీ వరకు అయితే ఈ వెజిటేబుల్స్ అయితే సరిపోతాయి. ఆకుకూరలు, టమాటోస్ ఇవన్నీ నేను ఇప్పుడు చెప్పాను కదా ఏమేమి వేసాను, అవన్నీ మాకు సరిపోతాయి. దాదాపు 250 గ్రామ్స్ నుండి 300 గ్రామ్స్, 400 గ్రామ్స్ వరకు అయితే వెజిటేబుల్స్ అలా వస్తూనే ఉంటాయి. ఇంకా చిక్కుళ్ళు అయితే చాలా బాగా వస్తాయి. అంటే నేను 2-3 పాదులు పెట్టాను కదా, కాబట్టి అవి చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ క్యారెట్ చాలా వరకు హార్వెస్ట్ చేస్తే దాదాపు హాఫ్ కేజీ వరకు వచ్చాయి. అవి కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయి. కలర్ కూడా చాలా బాగా వచ్చింది. నేనైతే ఈ క్యారెట్కి ఎటువంటి ఫర్టిలైజర్ అసలు అంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వలేదు, జస్ట్ వాటర్ మాత్రమే ఇస్తూ ఉంటాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మొక్కలకి వాటర్ బాగా ఇస్తూ ఉండాలి. డే బై డే అలా కంపల్సరీ ఇవ్వాలి. చూడండి క్యారెట్ ఎంత బాగా వచ్చిందో. గ్రో అయిన క్యారెట్ అన్నిటినీ హార్వెస్ట్ చేసేస్తున్నాను. వీటిని హార్వెస్ట్ చేసేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిక్కుళ్ళు ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి క్యారెట్ ఎన్ని ఉన్నాయో, దాదాపు హాఫ్ కేజీ వరకు ఉన్నాయి. ఇక్కడ కొన్ని చెర్రీ టమాటోస్ ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. చెర్రీ టమాటోస్ 2-3 మొక్కలున్నా చాలు, చాలా బాగా వస్తాయి. ఈ టమాటోస్ నా దగ్గర అయితే 2 నుండి 3 రకాల టమాటోస్ ఉన్నాయి. చెర్రీ టమాటోస్, అలాగే నాటు టమాటోస్, అలాగే హైబ్రిడ్ టమాటోస్, 3 రకాల టమాటో వెరైటీస్ అయితే ఉన్నాయి. అలాగే పందిరి టమాటోస్ రకాలు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. వాటిని మనం నాటేసి ఇలా పందిరిలాగా కట్టేసిన అవి చాలా బాగా ఇలా పందిరిలాగా పాకుతూ చాలా బాగా గ్రో అయ్యి టమాటోలు కూడా బాగా కాస్తాయి. ఈ చెర్రీ టమాటో అన్నిటిని హార్వెస్ట్ చేసేస్తున్నాను. చెర్రీ టమాటోస్ హార్వెస్ట్ చేసేసి నెక్స్ట్ చిక్కుళ్ళను హార్వెస్ట్ చేసుకుందాము. చిక్కుళ్ళు కూడా చాలా బాగా వచ్చాయి. దాదాపు మొత్తం హార్వెస్ట్ చేస్తే కేజీ నుండి కేజీన్నర వరకు అయితే వెళ్తాయి చిక్కుళ్ళను హార్వెస్ట్ చేస్తే. ఇదొక పాదు, ఈ పాదుకైతే చాలా బాగా వచ్చాయి చిక్కుళ్ళు చూడండి. ఇవి కొంచెం పొడుగు సైజులో ఉన్నాయి, సన్నగా ఉండి కొంచెం పొడుగు సైజులో ఉన్నాయి. ఇంకా దీనికంటే చిన్నగా ఉంటాయి, అవి కూడా చాలా బాగా టేస్ట్ ఉంటాయి. ఇదొక పాద, ఈ పాదుతో పాటు పక్కన కనిపిస్తుంది కదా అదొక పాదు. ఈ పక్కన కనిపిస్తున్న చిక్కుడు పాదు వచ్చేసి కనుపు చిక్కుడు అంటారు కదా, కొంచెం చిన్న సైజులో ఉండి కొంచెం వెడల్పుగా ఉంటుంది. అవి కూడా చాలా బాగుంటాయి. ఈ చిక్కుళ్ళను మేము ఇంతకుముందు కూడా కొన్ని హార్వెస్ట్ చేసేసాము. అలాగే ఇవాళ కూడా చాలా ఎక్కువగా హార్వెస్టింగ్కి వచ్చాయి. మొత్తం హార్వెస్ట్ చేసేస్తున్నాను ఈరోజు చూడండి. నేను పెట్టిన చిక్కుడు పాదులో ఫస్ట్ వచ్చిన చిక్కుళ్ళు అయితే ఈ పాదుకే చిక్కుళ్ళు ఫస్ట్ వచ్చాయి చూడండి. క్యారెట్ అయితే ఇన్ని హార్వెస్ట్ చేశాను. ఈ హార్వెస్ట్ చేసిన క్యారెట్ని మొత్తం వాష్ చేసేస్తున్నాను చూడండి. మొత్తం మట్టి మట్టిగా ఉంది కాబట్టి ఈ క్యారెట్ని వాష్ చేసేసాను. కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. ఎలాంటి ఎరువు ఇవ్వకుండా మనం అంటే మట్టిలో పెట్టాము కాబట్టి చాలా బాగా వస్తుంది. అదే కుండలో అయితే అంత బాగా గ్రో అవ్వదు. నేను ఈరోజు హార్వెస్ట్ చేసిన వెజిటేబుల్స్ అయితే ఇవి చూడండి. నేను ఈరోజు హార్వెస్ట్ చేసిన వెజిటేబుల్లో మీకు ఏ వెజిటేబుల్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కామెంట్ చేయండి.